దేశానికే పనికిరాడు, ఆయన టీ తాగాడు, టీలు అమ్ముకోవడానికి కూడా పనికిరాడు, దేశం నుంచి తరిమేస్తాం.
హ్మ్.
మోడీ అంత వే మోడీ అనేటటువంటి వ్యక్తి లో ఉన్న నైపుణ్యం జనాలకి తెలియలేదు, అది నేను తెలియజేస్తాను ఇప్పుడు.
హ్మ్.
అంటే అంతకుముందు ఈయన కూడా తెలుసుకోలేదు అది, తర్వాత తెలుసుకుని ఇప్పుడు ప్రజల దగ్గరికి చెప్తుంటారనమాట.
అవును. హ్మ్. హ్మ్.
మోడీ ఈ దేశానికి పనికొచ్చేవాడు, అద్భుతమైనటువంటి వ్యక్తి.
హ్మ్.
కాకపోతే ఫ్లోర్ క్రాసింగ్లో అంత కన్విన్సింగ్గా కాదు, మారిపో కొంచెం ఈయన స్టాక్టికల్గా చెప్తారనమాట అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పట్లో బీజేపీ మతతత్వ పార్టీ, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చీఫ్తో కూర్చుని భోంచేస్తారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి బేసిక్గా ఒకటేంటంటే మనకి ఆ రోజున ఏంటంటే ముస్లిం ఓట్లు ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కువ ఉన్నాయి కాబట్టి అప్పుడు మోడీని గోద్రా ఇన్సిడెంట్లో మాట్లాడినా లేకపోతే ఇంకోటి మాట్లాడినా ఇంకోటి మాట్లాడినా నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నే నన్ను మోడీ అప్పటి నుంచి ద్వేషించాడు అది ఇదని. ఇప్పుడు వచ్చేటప్పటికి బీజేపీ లేకపోతే తన అధికారంలోకి రాలేనని గ్రహించేశాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు మూడు సార్లు అధికారంలోకి వచ్చింది ఓన్లీ because of BJP తోడు ఉండటం వల్ల.
హ్మ్.
మధ్యలో పవన్ కళ్యాణ్ తోడు కూడా ఉంటుంది, బట్ మెయిన్ కారణం బీజేపీ.
హ్మ్.
బీజేపీతో పొత్తున్నప్పుడే గెలిచాడు ఆయన, మూడు సార్లు పొత్తుతో గెలిచాడు, ఒకసారి పొత్తుతో ఓడిపోయాడు కూడా రెండు వేల నాలుగు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈయన వల్ల బీజేపీ కూడా ఓడిపోయింది అక్కడ సెంటర్లో.
అదే. అవును.
వాజ్పేయి ఓడిపోవడానికి కారణం కూడా ఈయనే. అప్పుడు ఇక్కడ తగ్గిన సీట్లే జాతీయ స్థాయిలో కూడా దెబ్బతిన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి బీజేపీకి ఇక్కడ ఎదక్కపోవడానికి తెలుగుదేశం కారణం, అలాగే ఆ జాతీయ స్థాయిలో తెలుగుదేశానికి తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వాన్ని నిలబెట్టలేదు.
హ్మ్.